దాదాపు గత 3 నెలలుగా పులిచెర్ల మండలంలో తిష్టవేసిన ఏనుగుల గుంపు తమ దాడుల వేటను ప్రతిరోజు పంటలపై కొనసాగిస్తూనే ఉన్నాయి. పులిచెర్ల మండలం పాతపేట వద్ద పంటలపై ఏనుగుల మంద దాడులు ఆగడం లేదు. ఓవైపు ఏనుగుల గుంపు, మరోవైపు ఒంటరి ఏనుగు పంటలను ధ్వంసం చేస్తూ స్థానికులను భయాందోళనకు గురిచేస్తున్నాయి. పశ్చిమ విభాగం అటవీ ప్రాంతంలోని గోగులమ్మ వంక నుంచి బయలుదేరిన 15 ఏనుగుల మంద పాతపాళ్యం అడవి మీదుగా పాతపేట వద్దకు చేరుకున్నాయి. పాతపేటలోని రైతులు రమేష్, రామ్మూర్తి, సుబ్రహ్మణ్యం, నాగరాజు, వెంకటరమణ, జయచంద్ర, మునిరాజ, ఈశ్వర్రెడ్డి, శేఖర్, చంద్రశేఖర్లకు చెందిన మామిడి, కొబ్బరి, అనప, పసిగ్రాసాన్ని తొక్కి తిని ధ్వంసం చేశాయి. డ్రిప్ పైపులు, ఫిల్టర్లు, గేట్ వాల్స్ను విరిచేశాయి. మామిడి తోటల్లో నానా బీభత్సం సృష్టిస్తున్నాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. తర్వాత అవి అడవిలోకి చేరుకుంటున్నాయని. మరోవైపు గోగులమ్మ వంక నుంచి బయలుదేరిన ఒంటరి ఏనుగు కల్లూరు సమీపంలోని ఎద్దులవారిపల్లి వద్దకు చేరుకుంది. అక్కడి నుండి కల్లూరు చిత్తూరు జాతీయ రహదారిని దాటుకుని కోటపల్లిలోని రైతు గోపికి చెందిన మామిడి చెట్లను, కొమ్మలను విరిచేసింది. తర్వాత తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చింతల వంక వద్దకు చేరుకుందని అటవీ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. మంగళవారం పగలంతా 15 ఏనుగుల గుంపు పశ్చిమ విభాగం అడవిలో, ఒంటరి ఏనుగు తూర్పు విభాగం అటవీలో తిష్ట వేసినట్లు అటవీ శాఖ అధికారులు ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు. అవి సాయంత్రం అయితే పరిసర ప్రాంతాల్లోని పల్లెల్లో సంచరిస్తూ పంటలపై దాడులు కొనసాగిస్తున్నాయని వారు అంటున్నారు. కాబట్టి రైతులారా, మీ పంట పొలాలు వద్దన్నప్పుడు పలు జాగ్రత్తలు వహించండి. ఏ క్షణంలో అయినా ఒంటరి ఏనుగు కానీ మిగతా 15 ఏనుగుల గుంపు కానీ సంచరిస్తూ మీకు కంటపడచ్చు. తక్షణమే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వండి. లేదంటే పెను ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త.